సనాతన ధర్మం, ఇందులో 33 కోట్ల దేవతలను ఆరాధించేటువంటి సాంప్రదాయం ఉంది మనకు. ఈ 33 కోట్ల దేవతల్లో ఎవరెవరు వారికి నచ్చినటువంటి దేవతలను వారు పూజిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైష్ణవము అనేటువంటి పేరిట కొంతమంది కలుపు మొక్కల్లాగా కొంతమంది తయారయ్యారు. విష్ణువు మాత్రమే దేవుడు, శివుడు అసలు దేవుడు కానే కాదు అంటూ ప్రేలాపనలు పేలుతూ సోషల్ మీడియాలో లైవ్లు డిబేట్లు పెడుతూ అసలు శివుడు అనేటువంటి వాడు శ్మశానంలో నివసించేటువంటి వాడు, శివుడే చెప్పాడు శ్మశానంలో ఉంటాడని, కనుక శ్మశానంలో ఉండేటువంటి శివుడిని దేవుడిగా భావించకూడదు అంటూ పిచ్చి పిచ్చి కూతలు కూస్తూ ఉన్నారు. దీనికి ఆ కలుపు మొక్కలు కొంతమంది జతకూడి ఇలాంటి విష ప్రచారాలు అధికంగా చేస్తూ ఉన్నారు. మొన్న ఆ మధ్య నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో కింద ఒక ఆయన కామెంట్ పెట్టాడు, విష్ణువు వేదాలలో ఉన్నాడు, విష్ణువు వేదాల్లో ఉన్నాడు, శివుడు మాత్రము శివుణ్ణి వేదం అంగీకరించలేదు. ఆ కామెంట్ మీరు చూడండి. విష్ణువు వేదాలలో ఉన్నాడు, గత 13 సంవత్సరాలలో నన్నయ్య శివకేశవులు ఒక్కరే అనే నినాదాన్ని పలికాడు. శివుడు అనేది వేదం అంగీకరించలేదు. వేదాలు వేరు, పురాణాలు వేరు, అవి కలవవు. కలిపేస్తే ఎలాగా? ఎక్కడిది ఈ మాట? ఇందులోది ఎవరు పలికారు? శివుని హృదయము విష్ణువు హృదయము అంటూ ఓ కామెంటు ఒక ప్రబుద్ధుడు చేయడం అనేటువంటి జరిగింది. అంటే శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అనేటువంటిది సంధ్యావందనంలో ఉన్నటువంటి ఒక శ్లోకం. శివుడికి విష్ణువుకు భేదం చూపించకూడదు అని సంధ్యావందనంలో చెప్పుకుంటారు. ఆ విషయంలో ఆ వీడియోలో ఆ విషయాన్ని మాట్లాడుతుంటే దానికి సంబంధించినటువంటి ఆ వీడియో కింద ఇతను కామెంట్ చేశాడు. వేదము విష్ణువుని దేవునిగా అంగీకరించింది కానీ శివుణ్ణి వేదము దేవునిగా అంగీకరించలేదు అని ఆ సోకాళ్ళు వ్యక్తి యొక్క సారాంశం. అసలు శివుణ్ణి వేదం అంగీకరించకపోవడం ఏంటి? శివుడే వేదం. వేద శివ శివో వేద వేదా అంటారు. వేదం అంటే శివుడు, శివుడంటే వేదం. శివుని యొక్క డమరుకంలో నుంచే అక్షరాలు అనేటువంటివి పుట్టుకొచ్చాయి అని మనకు పెద్దలు చెప్తారు. అలాంటివి వేదాలన్నీ కూడా శివునికి సంకేతంగా, శివుని స్వరూపంగా భావిస్తారు. అలాంటిది వేదం శివుని అంగీకరించకపోవడం ఏంటి? రుద్రము అని కృష్ణ యజుర్వేదంలో ఉంటుంది. రుద్రంతో అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అని రుద్రం నమక చమకములను కలిపి రుద్రం అంటారు. ఈ రుద్రం అంతా కూడా శివుని గురించి చెప్తూ ఉంటుంది. ఈ రుద్రం ఉన్న దేంట్లో? కృష్ణ యజుర్వేదంలో. కృష్ణ యజుర్వేదం.